చెప్పకపోతే 10 నిమిషాలు చెప్పాల్సి వస్తుంది, ఓకేనా? అదే చెప్పేసి బేగ పోదాం, మీరు చూస్తున్నట్టున్నారు. దేవుని స్తోత్రం కాక. అమ్మ, సువార్త అంటే ఏంటండి? సువార్త అంటే దేవుడి సాక్ష్యం అంటే సాక్ష్యమే. సువార్త అంటే దేవుడు వచ్చామమ్మా, దేవుని స్తోత్రం కాక మాట ఇచ్చింది వచ్చిందనమాట. షాప్ దగ్గర కదా మీ ఇల్లు, మీరు వాళ్ళు రాలేదు. ఎంతమంది ఇవాళ ఎంతమందికి చెప్పాము ప్రభా వచ్చారు లేదా అని ఇక్కడికి వచ్చి అక్కడ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసాం. దేవుడు వాళ్ళందరినీ పంపించాడు. దేవుని బట్టి వందనాలు. అందుని బట్టి సువార్త అంటే దేవుని గురించి చెప్పడమే, కానీ ఆ దేవుని గురించి ఏం చెప్పాలి అనే దాని గురించి వాళ్ళు మనం తెలుసుకుని క్లోజ్ చేద్దాం. ఎందుకంటే అమ్మ పేరు మీకు తెలుసు కదా, ఏం పేరు? లక్ష్మి గారు, అవునా? ఎప్పుడన్నా చర్చిలో మీకు కనబడ్డారా? ఎందుకు కనబడలేదు? కాదా? మరి ఇప్పుడు ఎలా వచ్చారు? అంటే దేవుడు తీసుకొచ్చాడు. హల్లెలూయా. అదే అన్నమాట. దేవుడు కొంతమంది ప్రజల్ని పేరు పెట్టి కోరుకుని పిలుస్తాడు. ఆ పిలిచే వాళ్ళ దగ్గరికి దేవుని ప్రజలు అక్కడికి వెళతారు. అక్కడికి వెళ్ళి దేవుడు ఏం చెప్పమన్నాడో ఆ విషయాల్ని చెప్పినప్పుడు వాళ్ళు దేవుని దగ్గరికి వస్తారు. అయితే సువార్త అంటే యేసుక్రీస్తు జనన మరణ పునరుత్థానం గురించి చెప్పడం, అంతే కదా. అది మీకు తెలియదులే, ఎందుకంటే వినేవాళ్ళుగా మీరు ఉన్నారు కానీ ఆలోచించేవారుగా ఉండలేకపోతా ఉన్నాం. ఎందుకు మనలో పేదరికం ఇంకా ఉండిపోద్ది అంటే, ఇక మీరు చూడండి, 2 కార్లు వేసుకొచ్చారు. మీరు ఎన్ని వేసుకొచ్చారు? 2 కార్లు వేసుకొచ్చారు. దేవుని స్తోత్రం కలిగి. ప్రేమైన దేవుని సంగమా, ఎందుకు యవనస్తులు చిన్నవాళ్ళు అయినప్పటికీ కూడా ఎందుకు అంత దూరం నుంచి మీ ఎవరి కోసం పంపించారండి? మీకోసమే. మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా దేవుడి గురించి తెలుసు అనేసుకుంటారు, అవునా? మాకు దేవుడి గురించి బాగా తెలుసండి, మీరేం చెప్పక్కర్లేదు, త్వరగా ముగిస్తే మేము ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుని ఎదిగేస్తామని అనుకుంటారు. కానీ బాగా తెలిసిన వ్యక్తి ఏమంటున్నాడు చూడండి, కీర్తన గ్రంథంలో 40వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటున్నాడు ఒకసారి చూడండి. ఆ ఒక్క మాట నేను చెప్పి ముగిస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. నా పెదవులు మూసికొనక మహాసమాజంలో నీతి సువార్తను నేను ప్రకటించున్నానని నేనంటిని. యెహోవా, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. కీర్తనాకారుడైనటువంటి దావీదు మహాసమాజంలో నేను సువార్తను ప్రకటిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మహాసమాజం అంటే ఎంతమంది ఉంటారండి? చాలా మంది ఉంటారు. ఆ చాలా మంది మధ్య సిగ్గుపడకుండా ధైర్యంగా ఎవరి గురించి చెప్తా ఉన్నారు?
కదా. భవానీ ఎప్పుడన్నా వచ్చిందా? రాలేదు. లక్ష్మి దాక్కుని దాక్కుని వెళ్తుందంట ఎక్కడన్నా లక్ష్మి, ఓకేనా? వీళ్ళందరూ దేని వల్ల వచ్చారంటే సువార్తను ప్రకటించడం ద్వారా. సువార్తకి శక్తి ఉంది కాబట్టి. దేవుని స్తోత్రం. పిలిచిన వాడు నమ్మదగిన వాడు ఎవరండి? అయితే మీకు ఒక బాధ్యత అప్పగించి వెళ్తా ఉన్నాం. ఎందుకు కాకినాడ ప్రాంతం నుంచి, ఎందుకు తుని ప్రాంతం నుంచే ఈ యవనస్తులు తీసుకొచ్చారంటే ఆ భారాన్ని మీరు మోయట్లేదు కాబట్టి. ఏ భారాన్ని? సువార్త భారం. బైబిల్ మోయడానికి బరువు ఉందండి, సువార్త ఏమో వస్తుంది ఇలాంటి ఏం చెప్పకండి మాకు, అంతే కదా. బైబిల్ మోయడానికే బరువుగా ఉంది, గుండెల్లో ఖాళీ లేదు, రీల్స్ నిండిపోయి. ఇంకేం సీరియల్ తీసేస్తారు ఇప్పుడు, రీల్స్ అనమాట, ఎలా తీసేస్తున్నారు. రోజుకు ఒక 2000 రీల్స్ చూస్తే కానీ నిద్ర రాలేదు. ఇంకెందుకుంటా సువార్త హృదయంలో ఉండదు కదమ్మా. నువ్వు రీల్స్ చూస్తున్నావా? దేవుని స్తోత్రం కలుగును. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఒక విషయం గుర్తుంచుకోండి. క్రిస్మస్ రాగానే, డిసెంబర్ రాగానే ఇంకంతేనండి, ఇంకా కొత్త బట్టలు కొనేసుకుని చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి. హడావడి హడావడి ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కానీ సువార్తను మాత్రం హృదయంలో మీరు తీసుకోలేకపోతా ఉన్నారు. ఇక్కడ అందమైన యవ్వన పిల్లలు ఉన్నారు, చక్కగా పాడేవాళ్ళు ఉన్నారు. తలాంతులు బట్టి వాళ్ళు మేము పాడేసాము వచ్చేసాము అనుకుంటున్నారు కానీ సువార్త భారం వాళ్ళలో లేదు.
లేదు.
ప్రేమ దేవుని సంగమా, దేవుడు ఏం చెప్పారంటే నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు. నిజంగా మీరు ఎలాంటి మనుషులు అంటే పక్కింట్లో ఎవరైనా చచ్చిపోతే ఇక్కడ నవ్వే రకం అనమాట మీరు, అంతే కదా. ఇంకా తీసుకెళ్ళలేదా? 3 గంటల దాకా ఉంచేస్తారా? ఇంకా బాగుందమ్మా, ఆయమ్మ ఇంట్లో ఒకళ్ళు చచ్చిపోయినట్టు వెంటనే తీసుకుపోవాలి. ఏంటంటే ఒకప్పుడు ఒక రాత్రి అంతా ఉంచేవారు, అవునా? మీకు తెలియదులే, పెద్దలు తెలుస్తుంది. ఓ రాత్రి అంతా ఉంచి అయ్యో బాబా అయ్యో బాబా అనేవారు. ఇప్పుడు అలా ఎవరు లేరు, స్మూత్గా ఏడుస్తున్నారు అన్నమాట. పెద్దగా నొప్పి కలగకుండా ఊ, ఊ, అని ఏడ్చేసి వదిలేసి ఎప్పుడు తీసుకుపోతారు, ఆ టపాకాయలు వేరగానే వస్తారు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి. ఎంత మనిషికి విలువ ఏమైంది? తగ్గిపోయింది. ప్రేమ దేవుని సంగతి. మళ్ళీ బిగ్గరగా కేకలేసి ప్రార్థనలో చేస్తాం. ఇవాళ ఎంత బాధ కలుగుతుందంటే మీ ప్రాంతంలోనే అనేక ఇంట్లకి మేము వెళ్తూ ఉంటే వాళ్ళకి ఇంకా క్రీస్తు ఇంకా తెలియలేదు. ప్రియమైన దేవుని సంగతి. మీరెవరు డిసైడ్ చేయడానికి రారని? ఒకప్పుడు మీరు వచ్చారా దేవుని దగ్గరికి? ఒకప్పుడు మీరు పుణ్యాత్ములా? ఒకప్పుడు మీరు గొప్పవారా? మరి ఇవాళ మీరు ఎందుకు వచ్చారు? స్తోత్రం కలుగుగాక. ఇదిగో పాపకు మాటలు రావట్లేదు, ఎవరన్నా భారం కలిగి కన్నీటి తేలి ఇదిగో నా దేవుడు స్వస్థపడతాడు, నమ్మటం నీ వల్ల అయితే నమ్మవానికి సమస్తం సాధ్యము, నీ ప్రార్థన చేస్తే దేవుడు చేస్తాడనే విశ్వాసం ఇక్కడ ఎవరికైనా ఉందా?
సమస్తము సాధ్యం.
విశ్వాసం మనకే లేదు, కానీ విశ్వాసులను మాత్రం పిలువబడతా ఉన్నాం. అంటే నేను మిమ్మల్ని ఏం తెప్పుపడట్లేదు, కానీ ఒక బాధ ఉండిపోయింది ఆ హృదయంలో. అదేంటో తెలుసా అండి? మేము ఈ జనరేషన్లో చూస్తున్న ఇంకా ఈ ప్రాంతం ఇంకా డెవలప్మెంట్ అనేది లేదు.
డెవలప్మెంట్ అంటే అర్థం ఏంటండి? పెద్ద పెద్ద బంగ్లాలా? పెద్ద పెద్ద బంగ్లాలు కాదండి. మీ కష్టాల్లోంచి మీరు ఇంకా బయటికి రాలేదు. ఎందుకు తీసుకురావాలి దేవుడు? దేవుడు ఒక మాట అన్నాడు, నా మాటలు నీ యొద్ద ఉన్న యెడల నేను నీతో ఉందని అన్నాడు. దేవుని స్తోత్రం కాక. నన్ను జాగ్రత్తగా చూడండి, వచ్చిన యవనస్తులు చూడండి, వాళ్ళు ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. నీకు డ్వాక్రా అందినప్పుడే దేవుడు ఉంటాడు. ప్రియమైన దేవుని సంగమా, డ్వాక్రా అందినప్పుడు దేవుడు ఉండడం కాదు, దేవుడు ఉంటే జీవితాలే మారిపోతాయి. దేవుని స్తోత్రం కాక. ఈ రాత్రి జీవితాలు మార్చుకోండి. ఎలాగో తెలుసా? దేవుడు నాలో ఉన్నాడా లేదన్న నిరంతర తపన, బాధ మనలో ఉండాలి. ఇక్కడ కూర్చుని కళ్ళు మూసుకొని చప్పట్లు ఎందుకు కొట్టుకుంటున్నాను తెలుసా మీకు? అయ్యా, ఒకవేళ ఇక్కడ ఏదైనా పాపం తలంపు నాకు వస్తే, ఒకవేళ ఇక్కడ ఏదైనా నేను ఆలోచన ఏదైనా తప్పు చేస్తే కనుక నువ్వు నాలోంచి వెళ్ళిపోతావేమో, ఆ భయం అనుకుంటా. దేవుని స్తోత్రం కాక. మిమ్మల్ని ఏమంటానంటే నిరంతరం ఆయనకి భయం కలిగి జీవించాలి. ఈ ప్రాంతాన్ని మీరే రక్షించుకోవాలి. ప్రియమైన దేవుని సంగమా, ఇవాళ ఎందుకు వేరే వేరే ప్రాంతాల వాళ్ళు సువార్తకు మీ గ్రామానికి రావాల్సి వస్తుందంటే ఒకటే రీజను, ఇక్కడ సరైన వ్యక్తి దేవుడికి లేడు. మీకు తెలియదేమో ఉన్నామండి, మీకు కనబడలేదు అనుకుంటున్నారు అంటారా? ఉంటే మమ్మల్ని ఇక్కడ పంపించండి. దేవుడి స్తోత్రం కాక. దేవుడు నిన్నే వాడుకుంటాడు, ఇక్కడ నిన్నే నడిపిస్తాడు. నా జీవితంలో, నా ప్రాంతంలో వాడు రౌడీ వెదవండి, ఆ వెదవండి అని తిట్టిన జనాలు ఉన్నారు. కానీ అదే ప్రాంతంలో నన్ను వెలిగించినప్పుడు బాబు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయవా అని అడిగారు. దేవుని స్తోత్రం కాక. నీ జీవితాన్ని ఇక్కడ పూర్తిగా దేవుడికి ఇవ్వగలిగితే దేవుడు నిన్ను బట్టి ప్రాంతాలంతటినీ కూడా దేవుడు రక్షించుకుంటాడు. ఏమైంది సంగమా, మనుషుల్ని మీరు మనుషులుగా చూడడం ప్రారంభించండి, ఆత్మలుగా చూడడం ప్రారంభించండి. ఒక్కొక్క ఆత్మ కొన్ని కోట్ల రూపాయలు విలువైన సంపద. మీరు ప్రేమ చూపించాలి, ఒకరికొకరు ప్రేమ చూపించాలి. ఒకరిని ఒకరు మీరు ఏం చేయాలంటే సువార్తని ప్రకటించి పురుకొల్పుకోవాలి. ఇక్కడ అలాంటిది చాలా తగ్గిపోయింది. మీరు ఆదివారానికి మాత్రమే, అలా అయితే మీ కష్టాల నుంచి బయటికి రారు. ప్రియమైన దేవుని సంగమా.